అందరికీ నమస్కారం. Welcome back to my channel. మీకు ఈ విషయం తెలుసా? దేవాలయాల్లో గంట శబ్దం వెనుక గల ఆధ్యాత్మిక రహస్యం. దేవాలయంలో అడుగు పెడుతూనే మనం వినే శబ్దం గంట శబ్దం. గంట ఎందుకు కొడతారో మీకు తెలుసా? పురాణాల్లో చెప్పిన ప్రకారం గంట శబ్దం మన మనస్సులోని దురాలోచనలను తొలగిస్తుంది. మన మనస్సును దైవభక్తితో దృష్టి మారిపోకుండా ఒకే దాని మీద దృష్టి ఉండేలా చేస్తుంది. గంట శబ్దం వాతావరణంలోని చెడు శక్తులను తొలగిస్తుందని చెప్పబడుతుంది. ఆ శబ్దం వల్ల మన 5 సెన్సెస్ శ్రవణం, దృష్టి, గృణం, రుచి, స్పర్శ ఒకే దృష్టిలోకి వస్తాయి. ఇది మన మానసిక స్థితిని భక్తిభావంలోకి తీసుకువెళ్తుంది. దేవుణ్ణి దర్శించే ముందు మన హృదయాన్ని మంచిగా ఉంచే శబ్దంనే గంట శబ్దం. ఇప్పుడు నుంచి ఆలయంలో గంట శబ్దం వినగానే మన అందరి మనసు భక్తితో నిండిపోవాలి అని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.